హలో అండి, welcome back to my channel. ఇవాళ ఎంతో ప్రోటీన్స్ ఉన్న మష్రూమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, సింపుల్గా ఏ మసాలాలు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా మష్రూమ్స్ని ఇలా సగానికి కట్ చేసుకోండి. అన్ని మష్రూమ్స్ని అలానే కట్ చేసుకోండి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. వీటిని శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను 200 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని మీడియం సైజులో ఉన్న ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోండి. 2-3 చిలికల పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఆనియన్స్ బ్రౌన్గా అవ్వాలి, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ నుంచి ఆయిల్ ఇలా సెపరేట్ అవుతూ ఆనియన్స్ ఇట్లా బ్రౌన్ కలర్లో అవ్వాలి. తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకోండి. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోండి. తర్వాత ఒక పెద్ద మీడియం సైజ్ టమాటోని తీసుకొని కట్ చేసుకొని మంచిగా కలపండి. తర్వాత ఆ టమాటోస్ మగ్గిన తర్వాత తగినంత పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మష్రూమ్స్ని యాడ్ చేసుకోండి. ఈ మష్రూమ్స్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఇవి సేమ్ మటన్ తిన్నంత ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటుంది కర్రీ. ఏ మసాలాలు లేకుండా ఓన్లీ ఇంట్లో ఉన్న ఉల్లిగడ్డలు టమాటోలతో ఈ కర్రీని చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మసాలా లేకుండా అయినా పుట్టగొడుగుల కూర చాలా బాగుంటుంది. మీ స్పైసీనెస్కి తగినంత కారం వేసుకొని మంచిగా కలుపుకోండి. తర్వాత కారం మగ్గిన తర్వాత తగినంత వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత కర్రీ నుంచి ఆయిల్ ఇలా సెపరేట్ అవుతుంది. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. తర్వాత కసూరి మేతి వేసుకొని ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి కలుపుకోండి. ఎంతో ఎమ్మీగా ఉండే ఈ మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. దీన్ని అన్నంతో అయినా తినొచ్చు, చపాతీలతోనైనా తినొచ్చు, రొట్టెలతోనైనా తినొచ్చు. చాలా బాగుంటుందండి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you. Please do subscribe my channel. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.